Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి masala burugulu. బండ్ల మీద అమ్మే టేస్ట్ లాగా మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దాం. ఈ రెసిపీ నేను చెప్పిన మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక రెండు వందల గ్రాముల బొరుగులు అయితే నేను తీసుకున్నాను. ఈ బొరుగులు వచ్చి సోడేపల్లి బొరుగులు. ఈ సోడేపల్లి బొరుగుల్లో ముందే సాల్ట్ ఉంటుంది. ఈ మసాలా బొరుగులకి ఈ సోడేపల్లి బొరుగులు అయితే సూపర్గా ఉంటాయి. ముందుగా ఒక మూడు మీడియం సైజు ఎర్రగడ్డలని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని ఒక అర్ధ కప్ అంతా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొత్తిమీరని వేసుకోవాలి. ఈ బొరుగుల్లో ఇవన్నీ మొత్తం మిక్స్ చేసి వేసేయాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని మనం ఈ ఆయిల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం గ్యాస్ మీద ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇదంతా ఈ బొరుగుల మీద వేసేసి మనం తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపోయేంత. ఈ బొరుగుల్లో ముందే సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసుకొని తక్కువ వేసుకోండి. తర్వాత ఒక స్పూను కారపొడి వేసుకోవాలి. ఒక యాభై గ్రాముల మిక్చర్ మనం అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా మనం మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇంకా మనకైతే బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి. masala burugulu మొత్తం ఎంత బాగా మిక్స్ అయిపోయినాయో. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.